మామూలు జ్వరాలు. ఉండండి, ఒకసారి ఉండండి. Welcome to N D channel. ఇప్పుడు మనం చూసుకుంటే విష జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి కదా, మన ముందు డాక్టర్ సోమేష్ గారు ఉన్నారు. అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు విష జ్వరాలు ఎక్కువగా ఎక్కువ ఉన్న దీని మీద మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి దీని మీద మనం?
ఈ సీజన్ ఏంటంటే వర్షాలు పడి ఊరు వాడ అంతా ఏకమైపోయి ఊరంతా నీరు ఎక్కడ పడితే అక్కడ బురద అది ఉండిపోవడం వల్ల, చెరువులు బావులు అన్నీ కలుషితం అయిపోవడం వల్ల ఈ మన వాళ్ళంతా ఎక్కువగా వీధుల్లోనే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మల విసర్జన చేయడం వల్ల అదంతా కంటామినేషన్తో కలిసిపోయి రకరకాల జబ్బులు వస్తుంటాయి. అంటే ఏ పేరు లేకపోతే విష జ్వరం అంటారు, కానీ ఈ సీజన్లో ఎక్కువగా వైరస్ జ్వరాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. పరీక్షల్లో ప్రత్యేకంగా ఏది లేకపోతే విషజ్వరం అనేస్తారు. వైరస్ ఉంటుంది. వైరస్ గురించి తెలియాలంటే పూనా పంపించాలి రక్త పరీక్షకి. ఒక మూడు వారాల పోతే రిపోర్ట్ వస్తుంది. అంతవరకు మనకు ఆగలేం కదా. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఇది మామూలు జ్వరమే, ఇది విష జ్వరం అని చెప్తారు వాళ్ళు. విష జ్వరం అంటే ఈ కంటామినేషన్ వల్ల వచ్చినటువంటి, అందులో మామూలు బ్యాక్టీరియల్ వ్యాధులు ఉంటాయి, వైరల్ వ్యాధులు ఉంటాయి, పారాసైట్స్ అంటే పరాన్నజీవులు, వాటి వల్ల వచ్చే వ్యాధులు ఉంటాయి, ఇవన్నీ రకాలు కూడా ఉంటాయి. అందుకని ముందు ప్రత్యేకంగా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది అంటే సొంతంగా లెట్రిన్ ఉంటే సొంతంగా లెట్రిన్లో వెళ్ళాలి. అలా లేకపోతే కమ్యూనిటీ లెట్రిన్స్ ఉంటాయి, సామూహిక లెట్రిన్ ప్రతి విలేజ్లో కడుతున్నారు, అక్కడైనా వెళ్ళాలి. ఎక్కడ పడితే అక్కడ మల విసర్జన చేయకుండా. తర్వాత ఇంట్లో పిల్లలు కానీ మల విసర్జన చేస్తే ఇంట్లోనే వెళ్ళేస్తారు కదా, అది తీసేసి అది పైన కాలువలో పడేస్తారు. దానివల్ల ఆ నీళ్ళన్నీ కలుషితమై ఆ నీళ్ళు దాని మీద అవే వర్షం పడుతున్నప్పుడు కాలువలు పొంగి పొర్లి వీధుల్లోకి వస్తాయి. దాంట్లోనే నడుస్తుంటారు జనం. ఆ కాళ్ళకి చేతులకి అన్నిటికీ కూడా ఆ క్రిములు అంటుకొని ఇంటి నిండా అవే క్రిములు ఉంటాయి. దానివల్ల విపరీతంగా పిల్లలు బాధపడతారు. పిల్లలకి పెద్దలకి అందరికీ వస్తుంది. పిల్లలు ఎక్కువ బాధపడే టార్గెట్ అనమాట. అందుకని తీసుకోవాల్సిన ప్రత్యేకమైన జాగ్రత్త ఏంటంటే మల విసర్జన బయట చేయకూడదు. తాగే నీళ్లు అందరికీ కుళాయిలు ఉండవు ప్రతి విలేజ్లో కానీ ఎక్కడైనా. ఒకవేళ మనకు కుళాయి ఉన్నా కూడా ఆ నీళ్లు మరిగించి చల్లారబెట్టి వడబోసి అలా మరిగి కాచి చల్లార్చిన నీళ్ళే తాగాలి. తర్వాత మల విసర్జన చేసినప్పుడల్లా సబ్బుతో చేతులు కడుక్కోవాలి. మామూలుగా చేతికి నీళ్ళు వేసుకోవడం కాదు, డెటాల్ లాంటిది ఏదైనా సబ్బు తీసుకుని సబ్బుతో చేతులు కడుక్కుంటే చేతుల్లో ఉన్న క్రిములు మళ్ళీ మన ఇంట్లోనే మళ్ళీ ఆహార పదార్థాలు కలిసిపోకుండా. ఇంకోటి ఏమిటంటే అందరికీ గోళ్ళు ఉంటాయి, ముఖ్యంగా ఆడవాళ్ళకి. ఆ ఆడవాళ్ళ చేతుల్లో గోళ్ళు ప్రతి వారానికి ఒకసారి తీసుకుని డెటాల్ సబ్బుతో కడుక్కోకపోతే వాళ్ళ చేతుల్లో ఆడపిల్లలకి వాళ్ళ తలకి క్రిములే మళ్ళీ పిల్లలకి ఇస్తుంటారు. అందుకని ఏ విధంగా కూడా కంటామినేషను ఒకరి నుంచి ఒకరు వ్యాపించకుండా తీసుకునే జాగ్రత్తల వల్ల సబ్బు ఎక్కువ వాడడం, వేడి నీళ్ళు వాడడం, ఊరికే మాటి మాటికి స్నానాలు చేసేయకుండా పిల్లలకి ఊరికే మాటి మాటికి చేసేస్తుంటారు. ఒకరోజు స్నానం చేసి ఒకరోజు మానేసినా పర్వాలేదు. వేడి నీళ్ళతో సబ్బు వేసి ఒళ్ళంతా గుడ్డతో తుడిచి, ఎందుకంటే ఇది చెమట పట్టే రోజులు కావు కాబట్టి వర్షాలు పడే రోజుల్లో పెద్ద చెమట ఉండదు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంటి చుట్టుపక్కల ఎక్కడ నీరు నిల్వకుండా దోమలు వృద్ధి పోకుండా చూసుకోవాలి. ఆల్ అవుట్ అని అలాంటివి ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. పల్లెటూరులో ఆల్ అవుట్ లేకపోయినా వేపాకు కొద్దిగా ఒకటో రెండు లవంగాలు, కొంచెం పసుపు పసుపు కొమ్ము వేసి ఆ పొగ ఇంట్లో అందరూ సాంబ్రాణి ఇంట్లో ఆ పొగ జల్లి చేస్తే ఆ దోమలు ఎక్కువగా ఉండకుండా పోతుంది. దోమ తెర వాడుకోవడం అనేది మంచి పని. ఆ విధంగా కూడా ఈ దోమల వల్ల వచ్చే వ్యాధి వ్యాపించే వ్యాధిని రాకుండా నిరోధించవచ్చు. సో అవన్నీ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు చెప్పిన ప్రకారంగా చేస్తే మనం క్షేమంగా ఉంటాం. ఒకరు క్షేమంగా ఉంటే కుటుంబం అంతా క్షేమంగా ఉంటారు.
అంటే ఫెస్టివల్గా మనం జ్వరం, విష జ్వరాలు ఎక్కువగా వచ్చేటప్పుడు అందుబాటులో డాక్టర్లు ఎక్కువ ఉంటారు. అంటే మనం అది ఎటువంటి ఫెస్టివల్గా తీసుకుంటే ఫెస్టివల్గా మనం జ్వరం, విష జ్వరాలు ఎక్కువగా వచ్చేటప్పుడు అందుబాటులో డాక్టర్లు ఎక్కువ ఉంటారు. అంటే మనం అది ఎటువంటి ఫెస్టివల్గా తీసుకుంటే జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే సాధారణంగా అంటే జ్వరం ఎక్కువగానే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ సోలిపోతారు.
మనకు డాక్టర్ గారు ఎలాగ
ముఖ్యంగా పిల్లలైతే జ్వరం ఎక్కువైతే ఫిట్స్ వచ్చేస్తాయి. పెద్దవాళ్ళు కూడా మరి ఆడవాళ్ళు లాంటి వాళ్ళు నీరసంగా ఉండేవాళ్ళు సోలిపోయి పడిపోతుంటారు. అలా రాకుండా ఉండాలి. కానీ ఆ, మామూలుగా ఆ, అన్ని పిహెచ్సిస్లో ఇవి ఈ మందులు అవైలబుల్ ఉన్నాయి. మన వాళ్ళు విలేజెస్లో కూడా పిహెచ్సికి వెళ్ళడం మానేస్తున్నారు. అక్కడ ఎవడో ఉంటే వాడు ప్రాక్టీషనర్ ఉంటాడు, వాడు డబ్బుల కోసం ఏదేదో ఇస్తుంటాడు. సాధ్యమైనంత మటుకు ఇంట్లోనే ఉంచుకోవాలంటే పారాసిటమాల్, తర్వాత అంటే యాంటీబయాటిక్ అంటే ఏ యాంటీబయాటిక్ వాడాలో మనకు తెలియదు కాబట్టి జ్వరం ఎక్కువైపోకుండా పారాసిటమాల్, బి కాంప్లెక్స్ లాంటి విటమిన్ మాత్రలు, ఆ, ఏ విటమిన్ డి విటమిన్ కూడా గవ పిహెచ్సిలోనూ అంగన్వాడీ వాళ్ళు ఇస్తుంటారు, అవి తెచ్చుకొని ఉంచాలి. వ్యా- విరేచనాలు ఎక్కువైపోతున్నప్పుడు ఒంట్లో నీరు పోతుంటుంది. ఆ నీరు పోయినప్పుడు ముందు జాగ్రత్తగా తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం, సెలైన్ ఎక్కించుకోవడం కాకుండా ముందు జాగ్రత్త కోసం ఇంట్లోనే ప్రతి ఏఎన్ఎం దగ్గర, అంగన్వాడీలోనూ ఓఆర్ఎస్ ప్యాకెట్లు గవర్నమెంట్ ఇస్తున్నారు. ఒక ప్యాకెట్ ఒక లీటర్ నీటిలో కలుపుకొని, మరిగించి చల్లార్చిన నీటిలో కలుపుకొని అర ఇంత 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 నోట్లో ఆ నీళ్ళు వేస్తుంటే అది మళ్ళీ వేరేగా సెలైన్ పెట్టవలసినంత డిహైడ్రేషన్ రాకుండా, అది కూడా దొరకకపోతే కొబ్బరి బొండం నీళ్ళు, లేత కొబ్బరికాయ నీళ్ళు దగ్గర కూడా అది సెలైన్ లాగే పనికొస్తుంది.
చూస్తున్నాం కదా, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన సమస్య డాక్టర్తోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసాం. అంటే ఈ పిల్లలు జ్వరాలు రాకుండా చెందకుండా వాటిని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వేడి నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి, ఇంటి పరిశుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నిత్యము పరిశుభ్రంగా ఉంచుకుంటే ఇలాంటి జ్వరాలు రాకుండా అరికట్టవచ్చని డాక్టర్ సోమేశ్వర గారి వ్యాసంలోనే తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఇక్కడ ఇంకో స్టోరీతో మేము ND channel.